ரூபி ரேயாலு ஜீராமீபிபிடி யாட்டமாரி யாருமாயி ரங்கம காரியத அனந்தபுரம் ஜிவா டவர் கிளாட் நடிப்பட்டுனா కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చట్టాలు పాత చట్టాలన్నీ పక్క తీసేసి తనను సవరణ చేసి ఇటు కార్మికులకి అన్యాయం చేసి కార్పొరేట్కి అనుకూలంగా తెచ్చినటువంటి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా తెచ్చినటువంటి దాన్ని పూర్తిగా జీవోల్ని వ్యతిరేకిస్తున్నాం ఆ జీవోల్ని కూడా ఈ రోజు దహనం చేయడం జరిగింది ఒకటి రెండవది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధ్యాయు పథకం చట్టాన్ని రెండు వేల నాలుగు సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు తీసుకొని వచ్చినది మరి దాన్ని రద్దు చేసి దాన్ని రద్దు చేసి జీరామ్ బిల్లు తీసుకురావాలని ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం దానికి సవరణ చేయవలసిన అవసరం లేదు ఆ చట్టాన్ని కొనసాగించాలని చెప్పేసి దానికి తెచ్చినటువంటి జీవోల్ని కూడా ఇవాళ మీకు భోగి మండల్లో వేసి కాల్చడం జరిగినది అదేవిధంగా రైతు అనకాపల్లి రైతు సంఘం జిల్లా కార్యదర్శి అయినటువంటి అప్పల్ రాజుని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం ఆయన చేసినటువంటి విధానమేమి రెండు వేల పదమూడు భూశా సేకరణ చట్టానికి వ్యతిరేకంగా అనుకో పరిశ్రమలు పెడితే ఆ పరిశ్రమలతో చర్చించి రైతులతో చర్చించి ఈ వీళ్ళకు న్యాయం చేయాలి ఆ చట్టం చెబుతున్నది ఆ చట్టాన్ని కూడా తొంగలేకు తొత్తి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు రానిపోకుండా చేస్తున్నటువంటి విధానం ఒకవైపు అయితే కార్పొరేట్ కి అనుగుణంగా చేస్తున్నటువంటి విధానానికి పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆ వ్రతలను కూడా ఇవాళ మీరు ఈ భోగి మంటల్లో కాల్చడం జరిగింది అదే విధంగా అప్పల రాజు మీద ఉత్తమదారుడు ఆయన రైతు సంఘము జిల్లా కార్యదర్శి అప్పల రాజు ఆయన మీద దారుణంగా పీడి యాక్ట్ ఉపయోగించి జైల్లో పెట్టడం జరిగింది దేశరత్తుగా అతను విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ ఒకటి రెండవది ఆ చట్టాన్ని మొత్తం వాళ్ళ పీడి యాక్ట్ ని మొత్తం రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఐక్యములతో చేస్తున్నటువంటి ఏ జీవోలు అయితే ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చినారో ఆ జీవులని ఇవాళ సంక్రాంతి పండుగ సందర్భంగా జీవోల్ని దహనం చేయడం జరిగింది జరిగిందభిప్రాయం దగ్గర రాబోయే కాలంలో ఈ జీవులకు వ్యతిరేకంగా ప్రజలకు అనుకూలంగా పరమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఇవాళ అఖిల భారత రైతు సంఘం ద్వారా హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాం కొత్త లేబర్ కోట్లు రద్దు చేస్తూ ఇంతకు మునుపు అనేక కార్మికులు రక్తార్పణ చేసి మరి నలభై నాలుగు చట్టాలను తెచ్చిన చట్టాలని రద్దు చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాలుగు కోడ్లుగా ఉండే దానిని అమలు తీసుకురావడము ఇది కార్మికులకి ఉరితాలుగా మారుతున్నాయనేది ఆ యొక్క ఉరితాలను పూర్తిగా రద్దు చేస్తూ కొత్త చట్టాలని రద్దు చేసి చట్టాలను పునరుద్ధరించాలని అదే విధంగా ఈరోజు రైతుల రైతుల పైన పెట్టిన కేసులు అనకాపల్లిలో రైతు మరి ఆ రైతాంగా మరి అనేక భూములు మన ప్రభుత్వాలు కొలగొడుతూ ఉంటే వాళ్ళకి న్యాయం చేయాలని అడిగిన దానికి మరి అప్పలరాజుని ఆ విధంగా అరెస్టు చేయడం పీడి చట్టం కింద అరెస్ట్ చేయడము సమంజసం కాదని మేము ఐఎప్టీగా ఖండిస్తూ మరి నల్ల ఇప్పుడు వచ్చిన నల్ల చట్టాలన్నీ కూడా రద్దు చేస్తూ పాత చట్టాలను అమలు చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా మేము కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాడు నిర్వహిస్తున్నాం నా పేరు యేసు రత్నం ఐఎప్టీ జిల్లా అధ్యక్షులు ఫాలో చేయొచ్చు కదా అండి ఫాలో చేయొచ్చు కదా అండి నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి